ఏం పేరండి మీ పేరు?
వెంకటేశం.
వెంకటేశ్వర్. సో హైదరాబాద్లోనే ఉంటారు మీరు?
మేము ఇక్కడ పనిచేస్తాం.
ఓకే. ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చేసినాయి, పార్లమెంట్ ఎన్నికలు. ప్రధానమంత్రి ఎవరు అనేది ప్రత్యేకమైనటువంటి సమస్య. మోదీ కావాలనుకుంటున్నారా, రాహుల్ గాంధీ కావాలనుకుంటున్నారా?
మోడీ కావాలి.
ఎందుకు మోదీ కావాలి?
మోడీ ఇట్లా దేశ భద్రత బాగుంది, దేశంలో మంచిగా ఉంది. ఆయన వచ్చిన నుంచి చాలా మంచిగా ఉంది దేశం అంతా. ఇక్కడ అల్లకల్లోలు ఉండేవి, మంచిగా ఉంటాయి కాబట్టి అందరూ మోడీ కావాలి.
మోదీ కావాలి. సో దేశానికి మోదీ కావాలి. కానీ మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి ముగ్గురు అభ్యర్థులు ఓన్లీ బీజేపీ నుండి పోటీ పడుతున్నారు. ఈటల రాజేందర్, మల్కా కొమరయ్య, విజయ్ సురానా ముగ్గురు టికెట్ కావాలంటున్నారు. ఈ ముగ్గురిట్లో ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారు?
ఈటల రాజేందర్ కూడా బాగుంటాడు, బలుగు బలహీన వర్గాల మనిషి. ఆయన ఉద్యమంలో పాల్గొన్నాడు, తెలంగాణలో బాగా మంచి పట్టిన వ్యక్తి, హైదరాబాద్లో కూడా తెలిసిన వ్యక్తి కాబట్టి ఈటల రాజేందర్ కూడా ఛాన్స్ ఇస్తే బాగుంటుంది.
ఓకే, ఆయనకిస్తే బాగుంటుందని మీరు
ఓకే, అది కూడా బాగుంది, బాగుంటుంది అనుకుంటున్నాం. ఎందుకంటే ఆయన బలహీన వర్గాల మనిషి, ఉద్యమంలో పాల్గొన్నాడు, ఈ యొక్క పార్టీలో పెద్దగా ఉద్యమం నడిపించింది కాబట్టి అతను కూడా ఛాన్స్ ఇవ్వాలి ఒకసారి.
ఓకే.